హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మేమైతే సిటీ సెంటర్కి అయితే వచ్చాము. ఈ సిటీ సెంటర్ ఏంటంటే మనకి ఇది ఒక బస్ స్టాండ్ అనమాట. ఈ బస్ స్టాండ్ కాడ మొత్తం అంతా షాప్స్ ఇవన్నీ పెట్టి డెవలప్ చేశారనమాట ఈ మధ్య కాలంలోనే. సో ఈ ట్రెండ్స్ గట్రా ఆల్రెడీ చూపించాను కదా మీకు. ట్రెండ్ షాపింగ్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను నేను. అందులో ఈ బస్ స్టేషన్ అంటే బస్ స్టాండ్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటన్నది ఆ వీడియోలో షేర్ చేశాను. ఒకసారి ఆ వీడియో అయితే చెక్ చేయండి, లేకపోతే ఆ ఐ కార్డులు అన్నీ ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడైతే మేము మొన్న ట్రెండ్స్కి వెళ్ళాం కదండి. ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే పిల్లలకి టీ షర్ట్స్ అయితే తీసుకోలేదన్నమాట. సో జూడియోలో ఉంటాయి కదని చెప్పేసి జూడియోకి అయితే వచ్చాము. అయితే ఇక్కడ నేను చెప్పులు అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ చెప్పులు తీసుకుందాం అనుకున్నాను, కానీ బయట అక్కడ నా సైజ్ అయితే దొరకదనమాట. నా సైజ్ వచ్చేసి 42 అనమాట. సో 42 ఉండాలి. హెచ్చక చిన్న చిన్న పాదాలు ఉన్న వాళ్ళకి భలే మోడల్స్ ఉంటాయండి. ఇంత పెద్ద పెద్ద పాదాలు ఉన్న వాళ్ళకి అస్సలు మోడల్స్ ఉండవు. దాని తగ్గట్టు సైజు కూడా దొరకవు అనమాట. ఏదైనా మోడల్ బాగుంది అనుకుంటే మాత్రం సైజు కూడా ఉండదు. అలాగే 8, 9 ఆ సైజు ఉన్న వాళ్ళకైతే భలే మోడల్స్ అయితే ఉంటాయి చెప్పులన్నీని. సో ఇక్కడైతే పెద్దవి ఉన్నాయండి, అంటే 42 ఉన్నాయి. 42 ఉన్నా చూడండి వెనకాల నా పాదం ఒక చిన్న ముక్క అయినా సరే బయటకైతే వచ్చేస్తుంది అనమాట. ఇక ట్రై చేస్తున్నాను అన్నీని ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి. ఇందులో ఏం తీసుకున్నాను ఏంటన్నది లాస్ట్లో చెప్తాను. మీరు ముందుగానే గెస్ చేసి కామెంట్ అయితే చేయండి నేను ఏం చెప్పులు తీసుకున్నాను అన్నది. సో ఇక్కడైతే అన్నీ చూశాను. చూసి ఆఖరికి అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా పైకి అయితే వెళ్ళామండి. యాక్చువల్లీ జూడియో కన్నా చిచి ట్రెండ్స్ కన్నా జూడియో చాలా బెటర్ అనమాట. ఇక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయి. షర్ట్లు అయితే 300, 400 ఆ కాస్ట్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అట్లా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. మొన్న ట్రెండ్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ప్రతి షర్ట్ 1000 రూపీస్ ఉన్నది. 2 షర్ట్లు తీసుకున్నాను కదా, ఆల్రెడీ ముందు చూపించాను. ఇక షర్ట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. చాలా బాగున్నాయండి ఇక్కడైతే జూడియోలోని. చాలా రీజనబుల్ కాస్ట్లో కూడా ఉన్నాయి. పిల్లలకైతే ఇంకా డైలీ వేర్ బట్టలు అంటే సీవ్లెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, ఉడికి ఎక్కువ వచ్చేస్తుంది. సో అందుకని అవి తీసుకున్నాను. మా అమ్మాయికి వచ్చేసి కొన్ని షార్ట్లు అయితే తీసుకున్నాను. ఇంకా పైనుంచి అయితే కిందకి వచ్చేసి ఇక్కడ అయితే బాడీ స్ప్రే ఒకటి తీసుకుని ఇంకా బిల్ అయితే వేయించేసుకున్నాము.
దానా ఎలా చూడు, ఫోటో తీస్తాను, ఎలా చూడు. Bye bye.
అక్కడ పెట్టేసి మనుషులు దాకా వస్తాను. కింద తగిలింది ఎవడన్నా పట్టిపోతాడా? పట్టిపోడు కదా. ఏమే తెల్ల
ఓ రెండు రౌండ్లు.
సిటీ సెంటర్ అని చెప్పాను కానీ ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. కింద అయితే అలా యూనికార్న్ది, ట్రైన్స్ ఇవన్నీ పెట్టారనమాట. ఇది మొత్తం వచ్చేసి ఒక 3 ఫ్లోర్స్ అయితే ఉన్నదనమాట. ఇంకా చూసారు కదా, సైడ్లో అయితే ఇంకా షాప్స్ వర్క్ అవుతా ఉన్నది. కొన్ని కొన్ని అయితే ఓపెన్ చేశారనమాట. పైన అయితే రెస్టారెంట్స్, ఇంకా పిజ్జా, బర్గర్లు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ మేము ఏదన్నా ఒక ప్లేస్లో ఉన్నామనుకోండి, అక్కడ అది జరుగుతా అది ఒక డెవలప్ అవుతుంది అన్ని టైంకి మేమైతే అక్కడ నుండి అయితే షిఫ్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. సో చాలాసార్లు అయితే అలాగే జరిగింది. ఇప్పుడు ఇది కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందన్నమాట. ఇంకా షాప్స్ అయినా ఇంకా అవన్నీ ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా లాస్ట్ ఇంక ఇదంతా చూద్దాము ఒకసారి వచ్చి అని చెప్పేసి ఇంకా లోనికి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్లీ ఎక్సలేటర్ ఉన్నది కదండి, పిల్లలు అయితే వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఇది ఎక్కడ కనిపించినా సరే ఎక్కేస్తూ ఉంటారు. దాని తగ్గట్టు ఏంటంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి నేను కూడా వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ పైన ఒకరు ఉండిపోతారని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంక కింద ఉండి వీడియో తీస్తున్నారు. పైన అయితే ఇంకా షాప్స్ అయితే ఉన్నాయండి, రెస్టారెంట్స్ గట్టని, ఇంకా అయితే తీయలేదనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే కిందకైతే వచ్చేసాము. తర్వాత పైనుంచి కింద దాకా వచ్చేసామండి. కింద ఒక బస్సు అయితే ఉందన్నమాట. ఇది ఏంటంటే పైన ఓపెన్ బస్సులా అయితే ఉన్నదన్నమాట. ఇది ఎక్కుతానని చెప్పేసి అన్నారు పిల్లలిద్దరూని. ఇంకా అయితే ఎక్కించాము. ఇది ఈచ్ పర్సన్కి వచ్చేసి 100 రూపీస్ అనమాట.
పైకి పైకి ఎక్కిపో, పైకి వెళ్ళిపో
ఒక 3 రౌండ్స్ అయితే వేశారనమాట, అంతే, అంత మించి ఏమీ లేదు ఇందులోని.
విరాజ్, పైకి లే. నుంచో నుంచో ఒకసారి నుంచో.
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఈ చుట్టూరు అయితే వేస్తున్నారనమాట. సో ఇక్కడైతే బర్గర్స్ అయితే ఉన్నాయండి, బర్గర్, పిజ్జా ఇవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు ఇంకా ఇవి చూసి బర్గర్ కావాలని చెప్పేసి అన్నారు. ఒక 3 బర్గర్స్ అయితే ఆర్డర్ ఇచ్చారు. అలాగే నేను కోల్డ్ కాఫీ అయితే తీసుకున్నాను. అంటే కూల్ కూల్గా ఉంటుంది కదా, అది ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సరేలే ఇక్కడ ఉంది కదా అని చెప్పేసి ఒక కోల్డ్ కాఫీ అయితే తీసుకున్నారు. అలాగే మ్యాంగో మిల్క్ షేక్ కూడా తీసుకున్నారనమాట పిల్లల కోసం అయితేని. అయితేనండి నేను తీసుకున్న కాఫీ ఎలా ఉందంటే ఏంటంటే కూలింగ్ వాటర్లోనే కాఫీ పౌడర్ వేసి ఇచ్చినట్టయితే ఉన్నదనమాట. అంత చల్ల చల్లగా ఉన్నది, దాని తగ్గట్టు అంత టేస్ట్ కూడా లేదనమాట. అస్సలు అంటే అసలు బాగాలేదు. ఇంక తీసుకున్నాం కాబట్టి తప్పదని చెప్పేసి ఇంక తాగాను. ఇప్పుడైతే వచ్చేసినాయి అనమాట. కాకపోతే మ్యాంగో మిల్క్ షేక్ అండి, చాలా బాగున్నది అనమాట. నేను తాగాను, చాలా టేస్టీగా ఉన్నది అదైతేని.
ఎన్నెలా చూడు,
నువ్వు పడేసుకుంటాను.
రెండు చేతులతో పట్టుకో.
మ్యాంగో షేక్ తాగుద్దండి ఆ పిల్ల. ఒరే పట్టుకోరా.
ఆ తర్వాత ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ముందు వీడియోలో దోసపిండి అయితే రుబ్బాను కదండి, ఇప్పుడు దోశలు అయితే వేస్తాను. దానికన్నా ముందుగా ఏంటంటే బాదం పప్పు చట్నీ అయితే చేస్తున్నాను. సో ఈ బాదం పప్పు చట్నీ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఒక 30 దాకా నేను బాదం పప్పులు అయితే తీసుకున్నాను అనమాట. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం బాదం పప్పులు అయితే ఫ్రై చేసుకున్నాను. అంటే కొంచెం టైం పడుతుంది అనమాట ఫ్రై చేసుకోవడానికి. సో సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకుని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పులు అయితే మాడకూడదండి, మాడిపోయింది అనుకోండి ఆ టేస్ట్ అన్నది పోతుంది అనమాట. సో లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లోపల దోసపిండిలో ఉప్పు వేసుకుని అలాగే వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ దోసపిండి ఏంటంటే ఒక 9, 10 అయినప్పటికైతే ఉబ్బుతుంది. పొద్దుటే అంటే అంత ఉబ్బుతలేదు అనమాట. ఎందుకు మరి ఎండాకాలం అయినా సరే పులిపెక్కాలి, కాకపోతే ఎక్కట్లేదు. సో ఇంకా అందరూ ఉప్పు కలిపేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే బాదం పప్పులు వేగిపోయి అలాగే పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇందులో వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం చింతపండు వేసాను. అలాగే సాల్ట్, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర డబ్బా కనిపించట్లేదని చెప్పాను కదా, ఇప్పటికీ కనిపించలేదండి, ఇంకా అది ఎక్కడ ఉందో కానీ. ఇవన్నీ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా పేస్ట్ కింద అయితే వచ్చేస్తుంది. ఇది చూడడానికి ఎలా కనిపిస్తుందండి, పల్లి చట్నీలా కనిపిస్తుంది కదా, కాకపోతే టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉన్నదండి. మా పిల్లలు అయితే వేసుకుని వేసుకుని మరీ తిన్నారనమాట, అంత కమ్మగా ఉన్నది. సో దీనికైతే తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా తాలింపు పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే దోశ అయితే వేస్తున్నానండి. మీకు దోశల్లో ఏ టైప్ దోశ ఇష్టం అన్నది కామెంట్ చేయండి. నాకైతే క్రిస్పీగా ఉండాలన్నమాట. సో క్రిస్పీగా ఉండి అదంతా పల్చగా ఉన్న దోశ అయితే నాకు ఇష్టం. లావు లావుగా ఉన్నది అయితే నేను తిన్నాను అనమాట, నాకు అంత ఇష్టం ఉండదు. ఎప్పుడైనా సరే దోశ క్రిస్పీగా ఇలా పల్చగా వేసుకుని నేను తింటాను. సో మా హస్బెండ్కి కూడా ఇలాగే ఇష్టం అనమాట, మా పిల్లలు కూడా ఇలాగే తింటారు. సో ఇంక దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా బాదం పప్పు చట్నీ దోశ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా రాత్రి గిన్నెలు అయితే తోమలేదు, బయటికి వెళ్ళి వచ్చాం కదా. ఇంకా బయట వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా పడుకున్నాం అనమాట. గిన్నెలు అయితే ఏమీ తోమలేదు, ఇంకా గిన్నెలు అయితే తోమేశాను. గిన్నెలు తోమేసిన తర్వాత మేము షాపింగ్ చేసిన బట్టలు అలాగే ఉతికిన బట్టలు ఇవన్నీ అలా ఉండిపోయినాయి అనమాట. ఇంకా అలాగే పెట్టేసి ఉంచేసాను. ఇంకా కొత్త బట్టలన్నీ సెపరేట్గా చేసి పాత బట్టలన్నీ ఇలా మడత పెట్టేసి సర్దేసుకున్నాను అనమాట. ఈ లోపల మటన్ తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితేని, మటన్ కర్రీ అయితే చేస్తున్నారు. సో ఇది వచ్చేసి కేజీ కాదు అర కేజీ మాంసం అనమాట. అర కేజీ ఇక్కడ 300 రూపీస్ అనమాట. సో ఈ అర కేజీ మటన్లోకి కొంచెం పసుపు, అలాగే తగినంత కారం, అలాగే ధనియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాము.
పక్కన పెట్టేసుకున్న తర్వాత అప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ఈ మసాలా అంతా బాగా దానికి పడితే బాగుంటుంది అనమాట. ఈ లోపల మా హస్బెండ్ అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నారు. ఇంకా ఆయనకు కూడా నేను హెల్ప్ చేస్తున్నాను అనమాట. పక్కన కూర్చొని ఆనియన్స్ అన్నీ ఒలుస్తూ ఉన్నాను. మా అమ్మాయి అయితే ఒక పెద్ద టెన్షన్లో పాడేసింది అనమాట. అదేంటన్నా చెప్తానులేండి. ఇప్పుడైతే కర్రీ అయితే చూద్దాము. ముందుగా కుక్కర్ గిన్నె అయితే పెట్టుకుని అందులో సాజీరా అయితే వేశారు. అది ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ అండి, ఆనియన్స్ వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మూత పెట్టుకున్నాను అనుకోండి గమ్మున మగ్గుతుంది. సో ఆ విధంగా మగ్గిన తర్వాత ముందుగా మనం ఉప్పు, కారం, పసుపు వేసుకున్న మటన్ కూడా ఈ ఆనియన్స్లో అయితే వేసేసుకోవాలి. ఒకసారి అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. నా దగ్గర ఫ్రిడ్జ్ లేదండి, ఎక్కువ రుబ్బుకున్నా సరే ఏంటంటే వాసన వచ్చేస్తుంది అనమాట. అల్లం తెస్తుంటే ఏంటంటే 2 రోజులకి ఎండిపోతుంది. ఇంకా అందుకే ఇలాగా విడిగా ప్యాకెట్స్ అమ్ముతారు కదా, ఇంకా ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మటన్లోని ఇందులోనే టమాటోస్ కూడా వేసుకోవాలి. టమాటోస్ వేసుకున్న తర్వాత గరం మసాలా అయితే వేసుకొని కాసేపు అయితే మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మటన్ కర్రీ వండుతుంటే పక్క నుంచి పిల్లండి వచ్చి అరుస్తూనే ఉన్నదనమాట. ఆ మటన్లో వచ్చిన వేస్ట్ ఇదంతా పిల్లికైతే వేసేసాను, అదైతే తింటా ఉన్నది. ఈ లోపల ఇంకా మటన్కి అయితే కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాం. విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. ఇంకా బాగా మెత్తగా కుక్ అయిపోతుంది. మటన్ ఎక్కువ కుక్ అవుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలు కూడా మటన్ అయితే అంత ఇష్టంగా తినరండి. ఇలా కుక్కర్లో బాగా ఉడికించేస్తే అప్పుడు బాగా తింటారనమాట. పిల్లితో చూడండి మా అబ్బాయి ఎలా ఆడుతున్నాడో. అసలు ఆ పిల్లులు పట్టుకోవడమే చిరాకంటే వీడు ఇంకన్నీ ప్రతి దాన్ని పట్టుకుని ఆడుతూనే ఉంటాడండి. ఈ యానిమల్స్ అంటే ఎంత ఇష్టం అంటే వాడికి ఏదో ఒకటి డాగ్ అయితే కొనమంటున్నాడు అనమాట ఎప్పటి నుంచో. సో దాన్ని మెయింటెనెన్స్ చేయడం మన వల్ల కాదని చెప్పేసి నేను ఏం తీసుకోవట్లేదు వాళ్ళకైతేని. ఇంకా తర్వాత అయితే కాసేపు దాంతో ఆడారు. ఇంక ఈ లోపల మటన్ అయితే రెడీ అయిపోయింది. 5 విజిల్స్ అయితే వచ్చేసినాయి. పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ అయితే ఆఫ్ చేశారు. అలాగే ఇంకా బిర్యానీ కూడా చేశానండి పిల్లల కోసం, వాళ్ళు బిర్యానీ తింటారని చెప్పేసి. ఇంకా నా కోసం వచ్చేసి రాగి సంగటి అనమాట. ఈ రాగి సంగటి ఏంటంటే రైస్ లేకుండా ఓన్లీ రాగి పిండితోటే చేశాను అనమాట, ముద్దలాగా. అంటే బియ్యం వేసి అన్నం వేసి చేస్తారు కదా, అన్నంలో పిండి వేసి చేస్తారు కదా, అలా కాకుండా నేను ఓన్లీ రాగి పిండితోటే ముద్ద కింద అయితే చేశాను. ఇంకా మా లంచ్ అయితే అయిపోతుందండి. ముగ్గురు కూర్చుని తింటున్నాము. మా అబ్బాయి తిన్నని చెప్పేసి, అంటే ఆకలి వేయట్లేదంటే నేను కాసేపు నా తింటానని చెప్పేసి అలా పడుకుని టీవీ చూస్తున్నాడు. ఇంకా ఈ స్మెల్ అంతా చూసి మా అబ్బాయి కూడా మళ్ళీ ఆకలేసిందనమాట. ఆడు కూడా కూర్చొని తినేసాడు అనమాట. అయితే మా అమ్మాయి పెద్ద టెన్షన్ పెట్టింది అన్నాను కదండి. అది ఏంటంటే మా అమ్మాయికి పండు పైన ఒక పొక్కేసింది. మాకు అందరికీ ఒకసారి నోట్లోని అంటే వేడి ఎక్కువైపోయి నోట్లో పొక్కుల కింద వేస్తాయి కదా, అలాగే వేసినాయి అనమాట. ఫస్ట్ నాకు వేసింది, తర్వాత మా హస్బెండ్కి, మా అబ్బాయికి, అలాగే మా అమ్మాయికి కూడా వేసింది. అదే కదా అనుకుని మేము ఊరుకున్నాము. తర్వాత ఇది పొక్కు తగ్గలేదనమాట, అలాగే ఉన్నది. సో ఎలా ఉన్నది ఏంటని చెప్పేసి మన పాతింటి కాడ కింద ఆర్ఎంబీ డాక్టర్ ఉంటారు కదా, సో అక్కడికైతే తీసుకెళ్తే ఆయన ఏమో పెద్ద టెన్షన్లో పాడేశారు. ఇది క్యాన్సర్కి
క్యాన్సర్లోకి వెళ్తుంది, లేకపోతే ఏదో సంథింగ్ అలా అలా చెప్పేసి మమ్మల్ని అయితే భయపెట్టేసాడు అనమాట. సో భయపెట్టిన వలన మేము వెంటనే ఆయన ఒక ప్లేస్కి అయితే రాసి ఇచ్చారనమాట, ఈయన స్పెషలిస్ట్ అని చెప్పేసి. సో ఇక్కడికైతే తీసుకొచ్చాము. తీసుకొస్తే ఇంకా లోన్ అంతా చెక్ చేశారనమాట. చెక్ చేసి ఏమన్నారంటే ఇదేమీ కాదు, లోన అదే ఎదరపళ్ళు కొన్ని పుచ్చు ఉన్నాయి కదండి రెండుని, దానివల్ల అది ఇన్ఫెక్షన్ అయ్యింది, పన్ను ఊడిలా ఉందనమాట. ఊడిలా ఉన్నప్పుడు పైన ఇన్ఫెక్షన్ అయితే అయ్యింది అంతే, అంత మించి ఏమీ లేదు అని చెప్పేసి అన్నారు. ఆ డాక్టర్ ఏమన్నాడంటే, ముందు చూపించిన ఆర్ఎంపీ డాక్టర్ ఏమన్నాడంటే ఇది ఆపరేషన్ చేయాలి, అది కట్ చేయాలి, లేదంటే వేరే వేరే దాంట్లోకి అయితే అయిపోతుంది అని చెప్పేసి అంటా ఉండి మమ్మల్ని అయితే టెన్షన్ పెట్టేశారనమాట. సో ఆ దేవుడి దయ వల్ల అయితే అలాంటిది ఏమీ లేదు, కట్ చేయవలసిన అవసరం లేదు, ఏదీ లేదనమాట. మెడిసిన్ అయితే రాసి ఇచ్చారు, దాన్ని తగ్గిపోద్దని చెప్పేసి అన్నారు. అప్పుడైతే మేము రిలాక్స్ అయ్యాము. లేదంటే మళ్ళీ ఆపరేషను అది ఇది అంట పెద్ద తలకే నొప్పి బాబు. సో ఇంకా అలాంటిది ఏమీ లేకుండా ఇంకా నార్మల్గా అయితే తగ్గుతుంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అక్కడ తర్వాత ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే నేను తీసుకోలేదు కదా, పిల్లలిద్దరికీ తీసాను. నేనైతే డైలీ వేర్ టాప్స్ తీసుకుందామని వచ్చాను. ఇక్కడ నుంచి అయితే వీడియో కంటిన్యూ అవుతుందండి. నాకు ఈ షాప్లో జరిగిన ఒక సంగతి అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఇక్కడ నేను ఏం తీసుకున్నాను ఏంటి మొత్తం మీతో షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే నేను ఈ షాప్కి అయితే వచ్చాను. నేను కొన్ని డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుని ఆ ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ట్రయల్ చేస్తాను. సో ఒక 4 టాప్లు 5 టాప్లు పట్టుకెళ్ళానండి లోనికి. ఒక్కో డ్రెస్ వేసుకుని బయట మా హస్బెండ్ ఉంటే ఆయనకి చూపిస్తూ ఉన్నాను. చూపించినప్పుడు ఏంటంటే ఒక ఆవిడ నుంచుని వెయిట్ చేస్తుంది అనమాట. ఇంకా 2 రూములు ఉన్నాయి. అందులో ఏంటంటే వాళ్ళు అందులోనే ఉండి ట్రయల్ వేసుకుని తీసుకుని ఉంటున్నారు. నేనైతే వేసుకుని వచ్చి మా హస్బెండ్ని చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఆవిడైతే చాలా సేపు నుంచి వెయిట్ చేస్తుంది కదా, సరేలే అని చెప్పేసి నేను ఒక 2 డ్రెస్సులు వేసుకోకుండా ఆగిపోయి ఆవిడనైతే వెళ్ళమని చెప్పేసి అన్నాను. ఆవిడ వెళ్ళి వేసుకున్నది వెళ్ళిపోయింది, బాగానే ఉంది. తర్వాత నేను ఇంకొక రూమ్లోకి వెళ్ళి నేను మళ్ళీ ఇంకో ట్రయల్ వేసుకుంటుంటే అందులో ఏంటంటే నేను ఇంకో డ్రెస్ పట్టుకెళ్దామని చెప్పేసి ఆ షాప్లో ఉన్న డ్రెస్ వేసుకుని బయటకు వచ్చి ఇంకో డ్రెస్ పట్టుకెళ్తున్నాను. ఈ లోపల ఆవిడ ఆ రూమ్లో వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయింది. అక్కడ డ్రెస్ ఉన్నదండి, అది హిందీలోనే చెప్పానండి, నాకు వచ్చి రాని హిందీలోనే చెప్పేశాను. అంటే నేను ఒక డ్రెస్ ఇక్కడ ట్రైల్ వేసుకొని ఉన్నాను, ఇంకో నా డ్రెస్ అసలు డ్రెస్ అక్కడ ఉండిపోయింది, నా ఫోన్ ఇక్కడ ఉండిపోయింది, నేను డ్రెస్ మార్చుకుని వస్తాను, మీరు బయట ఉండండి, అప్పుడు మీరు వెళ్ళండి అని చెప్పేసి నేను అన్నాను. ఆవిడ అలా కాదు అని చెప్పేసి చాలా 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 మాటలు అన్నది. ఆవిడ అన్నందుకు నేను కూడా అన్నాను అనమాట. సో నేనేమన్నానంటే జావో చాలో అని చెప్పేసి కొంచెం రెస్పెక్ట్ లేకుండా అనేసాను. ఆవిడ ఏమైందంటే అప్పుడు తెలుగులో మాట్లాడింది, ఆవిడ తెలుగు ఆవిడేనమాట. యాక్చువల్లీ అప్పుడు ఆవిడ అంతసేపు వెయిట్ చేస్తుందని చెప్పేసి నేనే 2 డ్రెస్సులు వేసుకోకుండా ఆవిడకి ప్లేస్ ఇచ్చాను. ఆవిడ ప్లేస్ ఇచ్చిన మూలాన నాకు ఆవిడ చేత మాటలు అనిపించుకోవాల్సి వచ్చిందేమో. ఎందుకంటే ఆవిడ వెయిట్ చేస్తుంది కదా అని చెప్పేసి నేను ఇస్తే ఆవిడ అంతసేపు వెయిట్ చేయించానని చెప్పేసి ఆవిడ మనసులో పెట్టేసుకుని ఉన్నదనమాట.
ఇంకంతేనండి, నాతో ఇంక దెబ్బలాడుతూనే ఉన్నది, దెబ్బలాడుతూనే ఉన్నది. ఆ రోల్కి అందరికీ కంప్లైంట్ చేసింది. ఇలాగ ఆవిడ ఆ రూమ్లో నుంచి రావట్లేదు, అదే రూమ్లోనే ఉంటుంది, పట్టుకెళ్తుంది, అదే రూమ్లో ఉంటుంది, పట్టుకెళ్తుంది, వేసుకుంటుంది అని చెప్పేసి వాళ్ళతో కంప్లైంట్ చేసింది. ఇంక నేను కూడా ఊరుకోలేదనమాట. నేను కూడా మాట్లాడాను. నేను ఏంటి ఒక డ్రెస్, నా డ్రెస్ ఉండిపోయింది అందులోని, నా డ్రెస్ వేసుకొని వస్తానని చెప్పాను. ఆవిడ బయటకు వెళ్ళమంటే వెళ్ళకుండా అదే రూమ్లో ఉంది. నా డ్రెస్ ఉంది కదా, నేను ఎందుకు కదలని చెప్పేసి నేను అలాగే కూర్చుని ఉన్నానని చెప్పేసి అన్నాను అనమాట. సో అదండి, మంచితనానికి పోతే అలా చెడు ఎదురవుతుంది అనమాట. మన పని ఎవరి గురించి ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటామే బెటర్ అనిపించింది అనమాట నాకైతేని. ఇంకంతే, ఆవిడ అలా మాట్లాడినందుకు అలా చేసినందుకు ఇంకా నా మైండ్ అయితే ఇంకా అస్సలు అంటే అస్సలు పనిచేయలేదు. ఇవన్నీ మా హస్బెండే తీసుకున్నారనమాట. నేను ఎవరిని ఒక మాట అనండి, వాళ్ళ దగ్గర కూడా నేను ఒక మాట అనిపించుకోను. వాళ్ళని నేను ఫీల్ అవుతాను అనమాట. అయ్యో ఈ మాట అన్నానే వాళ్ళు ఫీల్ అయిపోయారే అని చెప్పేసి నేను అనుకుంటా అలా ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. అందుకే నేను ఎవరి జోలికి వెళ్ళను.